హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, present అయితే నేను ఉన్నానండి అనంతపూర్లోని Maguva Fashion Mall అండి. సో పెళ్లి సారీస్ అండి. పెళ్లి అంటేనే ఒక మంచి గ్రాండ్ సారీస్ కావాలి, మన బడ్జెట్ లో కావాలని అందరూ అనుకుంటుంటాం. Best collection, best colour combinations, best designs ప్రతిదీ డీటెయిల్ గా తీసుకొస్తుంటాం కదా. ఇవాళ ఈ వీడియో అయితే మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. సో ఇక్కడ మనకు మగ వాళ్ళు మాఘమాసం స్పెషల్ గా ఒక ఆఫర్ పెట్టడం జరిగిందండి. పెళ్లి చీరలు మీవి, పెట్టుబడి చీరలు మావి అని. సో ఏంటి ఆఫర్, ఎంత ఇంట్రెస్ట్ గా ఉంది కదా, పేరే చాలా బాగుంది కదా. సో ఎంత సాంప్రదాయకంగా ఉంది మీరే చూడొచ్చు అన్నట్లు. ఇంకా అయితే వీళ్ళ దగ్గర పట్టు శారీస్ స్పెషల్ కలెక్షన్ అయితే ఉంటుంది. అన్ని కూడా ప్యూర్ పట్టు, అలాగే మీకు కాంచీపురం పట్టు, ముఖ్యంగా పెళ్లి కూతుర్లకు అయితే స్పెషల్ కలెక్షన్ ఉండే ఉందండి. స్పెషల్ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్ని బోల్డ్ అన్ని అయితే ఉన్నాయండి. సో ఇవే కాకుండా వీళ్ళ దగ్గర 1000 రూపీస్ నుంచి కూడా ఇమిటేషన్ పట్టు స్టార్ట్ అవుతుంది. ప్యూర్ పట్టు 30,000 వరకు కూడా మనకు వెళ్తుంది అన్నట్లు. ఇంకా అందరికీ కూడా సరిపడా విధంగా అయితే ఉంటాయి అన్ని రేంజెస్ లో. ఎలాంటి వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ హ్యాపీగా వాళ్ళకి కావాల్సిన బడ్జెట్ లో వాళ్ళు తీసుకుని వెళ్ళొచ్చు. అండ్ ఇవాళ మీకు చెప్పబోతున్నాను, సో మాఘమాసానికి ఇస్తున్న ఆఫర్ ఏంటి తెలుసు కదా, పెళ్లి షాపింగ్ మీది, పెట్టుబడి షాపింగ్ మాది అన్నట్లుగా పెళ్లి చీరలు మీవి అండ్ పెట్టుబడి బట్టలు మావి అన్నట్లు ఒక ఆఫర్ పెట్టడం జరిగింది. సో మీకు స్క్రీన్ పైన నెంబరు అలాగే అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చాను, వచ్చి విజిట్ అవ్వండి. మీ షాపింగ్ లైక్ పెళ్లి కొడుకు కానీ, పెళ్లి కూతురుకు కానీ, పిల్లలకు కానీ, ఇంట్లో మొత్తం షాపింగ్, ఫ్యామిలీ షాపింగ్ కాబట్టి ఏదైనా చేయొచ్చు చక్కగా ఇక్కడికి వచ్చి, ఓకేనా. అండ్ ఇవాళ కమింగ్ టు వీడియో ఏంటంటే ప్యూర్ మనకు పెళ్లి కూతురు శారీస్ అంతా కూడా మనకు ఈ విధంగా పెళ్లి కూతురు వేసుకునే శారీస్ చూపించబోతున్నాను. అది కూడా 10 నుంచి 20,000 రూపాయల మధ్యలో బిట్వీన్ రేంజెస్ చూపించున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోకి స్టార్ట్ అయిపోతుంది, గుర్తించుకోండి. పెళ్లి షాపింగ్ మీది, పెట్టుబడి షాపింగ్ మాది, ఓకేనా. మర్చిపోవద్దు, వచ్చి విజిట్ అవ్వండి. మీరు ఏ ఫ్లోర్ లో అయినా చేయండి, ఈ ఆఫర్ అయితే ఉంటుంది అన్నట్టు. Except second floor, second floor అయితే ప్రజెంట్ లేదండి, మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి స్టార్ట్ అయిపోదాం. Let's get into video. చూసుకుంటే స్టార్టింగ్ నుంచి కూడా తక్కువ బడ్జెట్ లోనే మనకు అందిస్తున్నారు ప్రతిదీ కూడా. అదే విధంగా పెళ్లి కూతురు శారీస్ కూడా సో మంచి బడ్జెట్ లో అయితే తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా మనం ఇవాళ వీడియోలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ అన్ని కూడా ఏంటంటే మీకు 10,000, 15,000, 14,000, 20,000 ఈ రేంజ్ మనగా 10 to 20,000 between range పెట్టుకోండి. అంటే ఇండివిజువల్ శారీ కాస్ట్ అయితే నేను చెప్పట్లేదు, 10 నుంచి 20,000 రూపాయల మధ్యలో అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ ప్రైస్ కనుక్కోవాలన్నా, ఈ డిజైన్స్ మీకు నచ్చిన షాప్కి వచ్చి విజిట్ అవ్వండి. లేదు మీరు దూరంగా ఉన్నామంటే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ప్రొవైడ్ చేశాను, మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టి వాళ్ళకి పంపితే మీకు ప్రైజెస్ చెప్తారు. మీకు నచ్చితే వచ్చి తీసుకోవచ్చు, ఆర్ఎల్స్ మేము కొరియర్ అయితే చేస్తాం, ఓకేనా. కలెక్షనే చూడండి, ఎంత బ్యూటిఫుల్ పెళ్లి కూతురు శారీ అనేది. డిఫరెంట్ డిజైన్ కానీ and combination full 1 gram gold sari అనమాట. ఇది చూసారా ఎలా ఉందో చూడండి. శారీ అంతా కూడా మనకు ఈ చూడండి, ఈ డిజైన్స్ కానీ, మధ్య మధ్యలో ఈ ప్యాటర్న్ కానీ, అండ్ మధ్య మధ్యలో పికాక్ డిజైన్ ప్రతిదీ అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ మీకు గోల్డ్ సిల్వర్ రెండు వీవింగ్ వచ్చేసింది ఈ విధంగా అయితే. సో మీకు చూసుకుంటే ఈ రెండు కూడా ఆరెంజ్ అండ్ పర్పుల్, ఈ డిజైన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. అలాగే బార్డర్ కూడా చూడండి. సో మీకు ఇక్కడ చూస్తే గ్యాప్ బార్డర్ టైప్, ఇదంతా ఒక ప్యాటర్న్, పైన వచ్చేటప్పటికి ఒక ప్యాటర్న్. ఎందుకంటే మనము పెళ్లి సారీ కాబట్టి ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా డీటెయిల్ గా చూసి కొనుక్కుంటాం.
ఎన్ని మనము చచ్చేంత వరకు గుర్తుండేది మన పెళ్లి చీరే కదండి. సో అందుకోసం నేను కూడా ఇంత డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా చూడండి, చూడండి ఎంత బాగుందంటే ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్. ఇది ప్యూర్ పట్టు శారీ అయితే మనకు ఇది రేంజ్ వచ్చేటప్పటికి బిలో 20 వస్తుంది, 15 తర్వాత బిలో 20 అయితే వస్తుందండి శారీ అంతా కూడా. మనకు శారీ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది, డిజైన్ చూసుకోవచ్చు మీరు. అండ్ మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్, అమ్మయ్య ప్లెయిన్ వచ్చేస్తుందండి. ప్లెయిన్ వస్తే ఏంటో తెలుసా, మనకు ఎంత వర్క్ అయినా వేసుకోవచ్చు అండి. పెళ్లి కూతురికి శారీతో పాటు దానికి తగిన వర్క్ ఉంటేనే ఆ శారీ అనేది 3 times 4 times double increase అవుతుంది కదా, మీకు తెలిసే ఉంటుంది. చూడండి ఇలా అన్నమాట శారీ అంతా కూడా ఇది. అండ్ మీకు కార్నర్ లో వచ్చేసి మీకు పింక్ బార్డర్ వచ్చింది, బార్డర్ మనకు పింక్ వచ్చేసి గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ లో. అండ్ మీకు పైపింగ్ టైప్ లో అంటే కార్నర్ మీకు పింక్ అనమాట. ఇది బాగా ఎలివేట్ అయింది అనమాట కలర్ వచ్చేటప్పటికి. అండ్ మీకు ఇది పర్పుల్ ఆరెంజ్ షేడ్ లో కనిపిస్తుంది. అండ్ బేస్ వచ్చేటప్పటికి గోల్డ్ బేస్ అనమాట. సో మనకు రిసెప్షన్ కి అయితే ఈ సారీ అదిరిపోతుందండి అసలు. రిసెప్షన్ కి చాలా చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ మెయిన్ పళ్ళు ఎంత గ్రాండ్ లుక్ ఉంది చూడండి బాబా, ఇక్కడ చూడండి. అండ్ ప్యాటర్న్ కూడా చూడండి, ఇదంతా కూడా ఒక ప్యాటర్న్, ఇక్కడ ఒక ప్యాటర్న్ చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి ఇది 20 బిలో అయితే వస్తుందండి. సో మీకు ఈ శారీ నచ్చితే వెంటనే మగువ ఫ్యాషన్ మాల్కి వచ్చి మీ పెళ్ళికి రిసెప్షన్ శారీగా సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ శారీ చూద్దాం గైస్. నెక్స్ట్ శారీ అండి, ఇప్పుడు పైతానీ స్టైల్ బాగా ట్రెండింగ్. పట్టు శారీస్ లో కూడా ఎక్కువ పైతానీ స్టైల్ ఇష్టపడుతున్నారు. ప్యూర్ కంచిపట్టు శారీ పైన ఈ విధంగా సిల్వర్ వీవింగ్, కంచిపట్టు పైన గ్యాప్ బార్డర్ వచ్చేసి, అలాగే పైతానీ స్టైల్ బార్డర్ చూడండి ఎంత హైలైట్ గా ఉంది. హెవీ బార్డర్ అనమాట. మనకి ఇంత ఇలా వస్తుంది. ఒక్క శారీకి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ అయితే ఉంటుందండి. నేను చూపించబోయే శారీస్ లో ఒక్కటి ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేకుండా అంత సిగ్నిఫికెంట్ గా ఉంటాయి. సో గ్రీన్ పైన ఈ విధంగా like blue combination, royal blue combination వచ్చేసి, అండ్ శారీ అంతా కూడా చూడండి మీకు ఈ విధంగా బుట్టస్ వచ్చేసి ఉంటాయి. అండ్ మీకు చూసుకున్నట్లయితే వావ్, ఇక్కడ చూడండి శారీ, వా వా నిజంగా నాకు ఈ షాపింగ్ వీడియోస్ చేయడం వల్ల బెస్ట్ బెస్ట్ కలెక్షన్ అంతా చూస్తున్నాను. మనం కట్టుకోకపోయినా నాకు ఒక భలే ఉంటది కదా ఈ సారీ అని ఒక నేత్రానందం అయితే ఉందన్నమాట నాకైతే. ఇక్కడ చూడండి ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ తో వచ్చేసి ఈ విధంగా బుట్టా కూడా డిఫరెంట్ గా ఫ్లవర్, రోజా పూలు బుట్ట ఎలా వస్తుంది, రోజెస్ అలా రోజెస్ బుట్ట వచ్చేసింది. అండ్ మనకి హెవీగా ఉన్న పర్పుల్ రాయల్ బ్లూ తో ఉన్న పళ్ళు అండి. అండ్ పైతాని బార్డర్ అయితే హైలైట్ గా అయితే ఉందండి, గ్యాప్ బార్డర్ అనమాట. సో మిడిల్ లో వచ్చేసి మనకు పికాక్స్ తో, సారీ ప్యారెట్స్ తో వచ్చేసింది అనమాట మొత్తం అంతా కూడా పైతాని బార్డర్. అండ్ మనకు ఇంక బ్లౌజ్ వచ్చేటప్పటికి చూడండి ఇలా. సో చూడండి రాయల్ బ్లూలో ప్లెయిన్ వచ్చేసింది. మనం కూడా ఇంట్లో చక్కగా వర్క్ చేయించుకోవచ్చు. అండ్ ఈ సారీ కాస్ట్ కూడా మనకు బిలో 20నే ఉంటుందండి. సో ఒక్క చూపిస్తాను.
ఎగ్జాక్ట్ గా అండి. సో బిలో 20. ఇంతకుముందు చూసిన సారీ ఈ సారీ ఆల్మోస్ట్ ఇంచుమించు ఒకే రేంజ్ లో అయితే ఉంది. చూడండి, నేను చెప్పాను కదా స్టార్టింగ్ లోనే బెస్ట్ కలర్స్ బెస్ట్ కలెక్షన్ మీ ముందు ఉంచుతానని. ఇది చూడండి, వావ్, మంచి యాష్ కలర్ అండి. ఈ మధ్య పట్టు సారీస్ గ్రీన్, పింక్, బ్లూ ఇవన్నీ ఉంటాయి. యాష్ పైన ఒక్కసారి చూడండి బాబోయ్, సిల్వర్ గోల్డ్ వీవింగ్ బుటాస్ తో ఎంత బాగుంది మీరు చూడండి ఒకసారి. Wow wow wow. And pure పట్టు అనమాట, కంచిపురం పట్టు. ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ అయితే సూపర్ సూపర్ అయితే ఉంది అన్నట్లు ఇంకా. అండ్ శారీ అంతా కూడా మనకు సింపుల్ బార్డర్, హెవీ బార్డర్ కాదు, స్మాల్ బార్డర్ వచ్చేసింది. అండ్ మనకు 8 to 9 inches border వచ్చేసింది. కింద కూడా ఈ విధంగా మనకు పికాక్స్ వచ్చేసాయండి. సో మీకు చూసుకుంటే ఇదంతా కూడా మీకు చూడండి, ఇలా చూడండి, ఇలా డిజైన్ అంతా కూడా చాలా డిఫరెంట్ అనమాట. ఇలా వేసుకుంటే కానీ అర్థం కాదు ఈ శారీ అనేది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా, సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీరు చూసారు కదా, బ్లౌజ్ కూడా ఈ విధంగా బ్రొకెట్ వచ్చేసింది, బ్రొకెట్ వీవింగ్ వచ్చేస్తుంది. అలాగే పళ్ళు అండి, పళ్ళు కూడా grand weaving, gold and silver combinations లో వచ్చేస్తుంది. ఈ సారీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ ఇది యాక్చువల్ గా మీరు చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందంటే ఒక పెద్ద పట్టు సారీ కట్టుకున్న ఫీలింగే లేదనమాట, భలే ఉంది స్మూత్ గా. అండ్ మంచి క్వాలిటీ ఉందండి. క్వాలిటీ అయితే మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారనమాట మగవా వాళ్ళు. మెయిన్ అదేనండి, క్వాలిటీ క్వాలిటీ క్వాలిటీ. అలాగే ఇక్కడికి వచ్చే కస్టమర్స్ కూడా క్వాలిటీ నచ్చిన వచ్చే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారండి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. So another beautiful light orange, అన్ని పేస్ట్ కలర్స్ అనమాట. ఇందాక చూసిన గ్రే, ఈ కలర్స్ చూడండి, అన్ని కొత్త కొత్త కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మీరు చూసుకుంటే ఇదంతా కూడా వర్క్ డిజైన్ కూడా ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి నేను చెప్పినట్లే కొత్త కొత్తగా ఉంటాయండి. ఇక్కడ మీకు స్మాల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది ఇదంతా. అండ్ మీకు సారీ అంతా కూడా వీవింగ్ వచ్చేస్తుంది, గోల్డ్ వీవింగ్ ఇది కూడా. అలాగే మీకు లైట్ ఆరెంజ్ కాంబినేషన్ సారీ అంతా కూడా ఇలా ఉంటది మొత్తం అంతా కూడా. అండ్ వెయిట్ లెస్ అండి, చాలా వరకు వెయిట్ లెస్ అవుతుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా సెల్ఫ్ వచ్చింది అనమాట. అండ్ బేసిక్ గా ఏంటంటే ప్రజెంట్ అయితే సెల్ఫ్ అయితే ట్రెండింగ్ లో ఉందండి. ఇంతకు ముందు ఆపోజిట్ ఆపోజిట్ అని అడిగేవాళ్ళు, కానీ ఇప్పుడు చాలా వరకు అండ్ ఎంత తక్కువ బడ్జెట్ లో మనం పట్టు సారీస్ తీసుకున్న సెల్ఫ్ డిజైన్స్ ఎక్కువ వస్తున్నాయి అన్నట్లు. ఇంకా ప్రజెంట్ మార్కెట్ లో ట్రెండ్ అయితే అదే నడుస్తుంది, సెల్ఫ్ వీవింగ్ అనమాట. ఇది సెల్ఫ్ లైక్ పళ్ళు కానీ అంతా కూడా సెల్ఫ్ వచ్చేస్తుంది. అండ్ ప్లెయిన్ అండి, ఆరెంజ్ లో అగైన్ మళ్ళీ ఇలా వచ్చేస్తుంది, ప్లెయిన్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అనమాట. అండ్ వర్క్ కానీ అండ్ డిఫరెంట్ కలెక్షన్ అండి, కాంబినేషన్స్ కానీ అన్ని కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి, నెక్స్ట్ కూడా సూపర్ కలెక్షన్ చూపిస్తాను. నెక్స్ట్ పేస్టల్లోనండి, వావ్ సూపర్ శారీ. ఇది కూడా పెళ్లి కూతుర్లకి అచ్చం అలానే, ఇంకా పెళ్లి కూతురు అంటే ఈ సారీ ఏ మాత్రం ఉండాలబ్బా పెళ్లి కూతురికి అని అనుకుంటారు అనమాట అందరూ కూడా, ఆ విధంగా అయితే ఉంటుంది. పేస్టల్ కలర్ ఈ విధంగా మనకు ఆ పర్పుల్ కాంబినేషన్స్ వచ్చేసింది. ఇది చూసుకుంటే పర్పుల్ కాంబినేషన్ అండ్ బాడీ అంతా కూడా ఈ విధంగా ప్యారెట్స్. అండ్ మీకు బేస్ చూసుకున్నట్టయితే గోల్డ్ అనమాట. మధ్య మధ్యలో ప్యారెట్స్ కి ఈ విధంగా పర్పుల్ ఇచ్చి వీవింగ్ అంతా కూడా హైలైట్ చేయడం జరిగింది. బా సారీ మాత్రం ఎక్సలెంట్ ఉందండి నిజంగానే. ఈ సారీకి మనం చక్కగా వర్క్ చేసుకొని అలాగే మంచిగా రెడీ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది సారీ. అండ్ మీకు బార్డర్ చూసుకున్నట్లయితే కూడా చూడండి. అండ్ మీకు చూసుకుంటే ఇక్కడ చాలా మంది ముస్లిమ్స్ లో కూడా ఇలా ఎలిఫెంట్స్ రాకూడదు, పికాక్స్ రాకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ డిజైన్స్ అనేవి నచ్చుతాయి అన్నట్లే. అంటే వాళ్ళకు కూడా వాళ్ళ పెళ్ళిళ్ళకి కానీ వాళ్ళ ఫంక్షన్స్ కానీ ఈ దాని డిజైన్స్ పిక్ చేసుకోవచ్చు వాళ్ళు. అలా కూడా ఉన్నాయి అన్నట్లు మన దగ్గర మగవాళ్ళు ఇప్పుడు. అండ్ మీకు చూసుకుంటే ఇదంతా కూడా పళ్ళు పట్టండి, ఇదంతా కూడా పళ్ళు. బా పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ వచ్చిందో. డిఫరెంట్ డిఫరెంట్, ఇదంతా ఒక ప్యాటర్న్, ఇదంతా ఒక డిజైన్, సూపర్ అయితే ఉందండి. ఇది మాత్రం పెళ్ళికైతే ఇంకెవరు తీసుకుంటారో ఏమో, హైలైట్ గా ఉంటుంది ఈ సారీ మాత్రం. ఈ కాంబినేషన్ కూడా. అండ్ పర్పుల్ కూడా మీకు థిక్ పర్పుల్ కాదు, పేస్టల్ పర్పుల్ అనమాట, భలే ఉంది ఇది. అలాగే ప్లెయిన్ బ్లౌజ్, దీనిపైన హెవీ వర్క్ వేయించుకోవాలా, అందులో వర్క్ లో కూడా పికాక్ రావాలా, అప్పుడు ఉంటదండి పెళ్లి అంటే అలా ఉండాలన్నట్లు ఉంటది అన్నట్లు. ఇంకా సూపర్ కలెక్షన్ అయితే ఉందండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ ఫైనలీ అందరికి ఇష్టమైన కలర్ పింక్. పింక్ లో కూడా సో ఎన్ని శారీస్ ఉన్నా కూడా మనకి ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినా ఏమైనా పింకే చూస్తామండి. ఎందుకంటే అది ఇచ్చే బ్రైట్నెస్ కానీ అది ఇచ్చే లుక్ కానీ ఇంకా ఏది సరిపోదండి మనకి ఎన్ని దగ్గర ఉన్నా కూడా. అయితే గైస్ ఇక్కడ చూడండి, పింక్ లో మనకి ఈ విధంగా బుటాస్, డిఫరెంట్ బుటాస్ అండి. అలాగే మనకు గోల్డ్ వీవింగ్ అంతా కూడా ఇలా వచ్చేసింది. ఈ శారీకి మనకు బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకు పైతానీ బార్డర్ అండి. కింద చూసుకుంటే మీనాకారి పైతానీ ఇలా అంటాం కదా, అలా వచ్చేస్తుంది మీనాకారి డిజైన్ అనమాట మొత్తం అంతా కూడా. అండ్ ఇక్కడ చూసుకుంటే పళ్ళు అనమాట, పళ్ళు కూడా ఎంత గ్రాండ్గా వచ్చిందో మీరు చూడొచ్చు. వావ్ చూడండి, ఎల్లో అనమాట, పింక్ ఈ లైక్ ఎల్లో కాంబినేషన్. ఆ డిజైన్ కూడా చూడండి, ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద ట్రీస్ లాగా అండ్ మిడిల్లో ఒక లీవ్స్, ఎట్లా తయారు చేస్తారో ఏమో కానీ భలే ఉంటాయండి శారీస్ మాత్రం. పట్టు శారీస్ తయారు చేసిన వాళ్ళకి మెచ్చుకోవాలి, అలాగే మంచిగా సెలెక్ట్ చేసి మనకందరికి అందిస్తున్న మగవాళ్ళని కూడా మెచ్చుకోవాలి. అలా చూడండి ఇలా అనమాట శారీ అంతా కూడా. అలాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటది, ఇలా ఆపోజిట్ అండి ఈ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మనకు 10,000 to 20,000 range అండి నేను చూపించినవి. ఏ సారీ కూడా నేను ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పలేదు, 10 to 20 ఈ మధ్యలో ఉంటుంది నేను చూపించిన శారీస్. అండ్ నెక్స్ట్ శారీ చూద్దామండి. సో అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా beautiful sari, high quality sari. And ఇది కూడా కంచీపురం పట్టు అండి. సో మనకు పర్పుల్, డార్క్ పర్పుల్ పైన సిల్వర్ వీవింగ్ తో వచ్చిందనమాట. సో ఈ విధంగా అయితే చూడండి, వీవింగ్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ కంప్లీట్ గా మనకి ఈ విధంగా ఫ్లోర్ లో వచ్చేసింది డిజైన్ అంతా కూడా స్మాల్ బార్డర్ పైన. అండ్ అన్ని సారీస్ బాగుంటాయి. ఇందులో హైలైట్ పార్ట్ అంటూ చెప్పనా, ఈ కలర్ అండి. ఈ పర్పుల్ పైన ఈ స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే ఏదైతే చూడండి ఈ ఎడ్జెస్ లో మనకి ఇక్కడ ఇచ్చాడు కదా, ఇది చాలా హైలైట్ గా అయితే ఉంది. అండ్ మనకు లైక్ దుప్పటా, సారీ దుప్పటా అంటున్నాను. సో మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ అనమాట. ఇక్కడ చూడండి, ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పర్పుల్, ఇక్కడ స్కై బ్లూ కాంబినేషన్, మ్యాంగో బుటాస్తో ఈ మ్యాంగో డిజైన్ పైన మళ్ళీ ఇలా అనమాట. ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి. ఎందుకు చెప్పాను కదా స్టార్టింగ్లో డీటెయిల్గా ఉండాలండి మనకు. సో మెయిన్ పెళ్ళిళ్ళు కాబట్టి డీటెయిల్గా చూస్తారు కాబట్టి ఇంత క్లీన్గా చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సారీ, ఈ బ్లౌజ్ ఇదనమాట. ఇదంతా కూడా బ్లౌజ్ ఆపోజిట్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది కూడా. అండ్ గైస్ చాలా తక్కువ కలెక్షన్ చూపించాను. సో ఎందుకు అంటే వీడియోలో మీకు అవి చూపించి ఇవి చూపించి కన్ఫ్యూజన్ చేయదలుచుకోలేదు. సో ఆరాంగా పెళ్ళికి బెస్ట్ శారీస్ కావాలి మనకు, అండ్ నియర్ బై మన అనంతపూర్లో అండ్ ఎక్కడ వెళ్ళే అవసరం లేదు. మీరు కంచికి వెళ్ళడం కానీ ఆ ఊరు ఈ ఊరు తిరగడం టైం వేస్ట్ అస్సలు చేసుకోవద్దు. మీకున్న టైంలో ఇంకో గంట సేపు ఎక్కువ కేటాయించి కావాలంటే మీకు పెళ్ళికి కావాల్సిన బెస్ట్ కలెక్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా టైం మిగిలితే మంచిగా బొటిక్కి వెళ్ళి స్టిచ్ చేయించుకోండి, అంతేగాని ఆ ఊరు ఈ ఊరు తిరిగి అస్సలు టైం వేస్ట్ చేసుకోవద్దు. ట్రస్ట్ మీ, సూపర్ శారీస్ అయితే ఉన్నాయి అండ్ ప్రైజెస్ కూడా మీకు రీజనబుల్ గానే దొరుకుతాయండి. సో గైస్ ఇదన్నమాట ఇవాళ మా వీడియో. అలా అని బ్రైడల్ కలెక్షన్ ఉంది పెట్టుబడికి, అలాగే పెళ్లి కూతురు అమ్మకి పెళ్లి కొడుకు అమ్మకి లేకపోలేదండి. 4000, 5000, 10,000, 1000 రూపాయల నుంచి కూడా ఉన్నాయి. 1000 రూపాయలు అంటే మన కింద వస్తుందండి. అబోవ్ 3000 నుంచి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. ఓకేనా? మగువ ఫ్యాషన్ మాల్ గురించి ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ప్రత్యేకంగా చెప్పేది అయితే ఏం లేదు. సూపర్ కలెక్షన్ దొరుకుతుంది. అండ్ కొత్తగా చూసే వాళ్ళు వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మగువ ఫ్యాషన్ మాల్కు సంబంధించింది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అది కూడా తొందరగా 1000 సబ్స్క్రైబర్స్ ఫినిష్ చేసేసేయండి. And thanks for watching guys. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.